లో ఒక వ్యక్తి మారు మనస్సులోకి స్థిరంగా వచ్చినట్లయితే టోటల్ ఇంటికి రక్షణ ఆశ్చర్యం కుటుంబములో సరిగ్గా ఒక వ్యక్తి దేవుని నీతిని అనుసరించి గాని అడుగులేస్తే ఆ ఇంటి మొత్తానికి భద్రత అంటే సదరు వ్యక్తితో దేవుడు వదిలిపెట్టడంట తన ఇంటి వారు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే ఇతడు నెమ్మదిగా ఎలా ఉండగలడు కాబట్టి ఈ నీతిమంతుడైన ఒక మంచి వాని కోసం వాళ్ళు నీతిమంతులో అనీతిమంతులు అనేది పక్కన పెట్టి ఇతని కోసం అతని కుటుంబాన్ని భద్రపరుస్తున్నాడు దేవుడు కొంతమంది బాధపడతా ఉంటారు నేనే మారానన్నా మొత్తం అంతే ఉన్నారన్నా నేనే మారానన్నా నేనే మారానన్నా నేనొక్కడినేనన్నా నేనొక్కదాన్నేనన్నా అంటూ ఉంటాను దేవుడు ఒక విచిత్రమైన విషయాన్ని